పిల్లలు, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే అనే మోపూరు పెంచల నరసింహం గారి పుస్తకంలో ఇప్పుడు మనం బ్రెయిన్ ప్రోగ్రామింగ్ గురించి తెలుసుకుందాం. Brain hardware. ఈ బ్రెయిన్ ప్రోగ్రామింగ్ అంటే అనుకూల ఆలోచనలు మైండ్ సెట్లో మార్చుకోవడమే. I can do anything, I am a powerful man or women, నన్ను నేను మార్చుకోగలను, ఏదైనా సాధించగలను అనే శక్తివంతమైన ఆలోచనలతో మైండ్ సెట్ మార్చుకోవచ్చు అన్నమాట. పవర్ఫుల్ థాట్స్తో పవర్ఫుల్ బిలీఫ్స్ ఏర్పడతాయి. పవర్ఫుల్ బిలీఫ్స్తో పవర్ఫుల్ యాటిట్యూడ్ ఏర్పడుతుంది. పవర్ఫుల్ యాటిట్యూడ్తో పవర్ఫుల్ బిహేవియర్ ఏర్పడుతుంది. పవర్ఫుల్ బిహేవియర్తో యాక్షన్ పవర్ఫుల్ అవుతుంది. పవర్ఫుల్ యాక్షన్తో పవర్ఫుల్ రిజల్ట్స్ వస్తాయి. శక్తివంతమైన ఆలోచనలతో MindPower పెంచుకుని అద్భుతాలు సృష్టించవచ్చు. ఇదే బ్రెయిన్ ప్రోగ్రామింగ్ అంటే. అర్థమైంది కదూ? శక్తివంతమైన ఆలోచనలతో మన మైండ్ పవర్ను పెంచుకుని అద్భుతాలు సృష్టించవచ్చు అన్నమాట.